Police ने Rave party पर छापा करते हुए रेव पार्टी का किया पर्दाफाश। शहर हैदराबाद के इलाके గచ్చిబౌలి में पुलिस ने रेव पार्टी पर छापा किया। Madhapur special operation team police ने ये कार्रवाई अंजाम दी। तफसीलात के मुताबिक शहर हैदराबाद के इलाके గచ్చిబౌలి में पुलिस ने रेव पार्टी पर छापा किया। Madhapur SOT police ने एक ज़राए से मिली मुसद्दिका इतला पर इस तरह की छापे की कार्रवाई अंजाम दी। पुलिस ने रेव पार्टी में गांजा, ई सिगरेट्स को जब्त कर लिया। बाद अज़ां मुलजिम को मजीद कार्रवाई के लिए గచ్చిబౌలి पुलिस स्टेशन के हवाले भी कर दिया गया। वाज़ेह रहे कि गिरफ्तार शुदगान में 8 लड़कियां और 12 लड़के शामिल हैं। पुलिस ने मुलजिमान के ख़िलाफ़ मामला दर्ज करते हुए मुख्तलिफ ज़ावियों से मज़ीद तफ्तीश भी शुरू कर दी है। पता चला है कि एक सॉफ्टवेयर इंजीनियर ने अपनी सालगिरह के मौके पर इस तरह की रेव पार्टी का एहतमाम किया था, जिसके बाद पुलिस ने रेव पार्टी का पर्दाफाश करते हुए तमाम नौजवानों के ख़िलाफ़ मज़ीद तफ्तीश भी शुरू कर दी है। पेश है DTV9 की ये खुसूसी रिपोर्ट।
2024 రాత్రి సమయంలో అందాజా 1 గంట ప్రాంతంలో నమ్మదగిన సమాచారం ప్రకారము TNGOs colony అలయబలాయి చౌరస్తా సమీపంలో అనుమతి లేకుండా ఒక బర్త్డే పార్టీ జరుగుతుందని మాకు సమాచారం వచ్చింది. మేము సిబ్బందితో కలిసి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక 40 గ్రాములు డ్రై గాంజా దొరికింది. అదేవిధంగా ఒక హుక్కా పాట్, మిగిలిన కొంత మద్యం సేవించిన సీసాలు, మద్యం బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు 12 మంది యువకులు, 6 మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళు విచారిస్తున్నాం. విచారించిన తర్వాత వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. కిట్ ఒక టెస్ట్ ఉంటుంది, కిట్ ఉంటుంది. ఆ కిట్ ద్వారా టెస్ట్ చేసాం. అది దాంట్లో మనకు ముగ్గురికి పాజిటివ్ అని తేలింది. దాన్ని మనం ధృవీకరించుకోవడానికి ఫర్దర్గా ల్యాబ్ పంపిస్తాం. వాళ్ళకి వాళ్ళ బ్లడ్ శాంపిల్స్, అదర్ ఫ్లూయిడ్స్ అవి తీసుకొని ల్యాబ్ పంపించడం జరుగుతుంది.
సప్లై పాజిటివ్ వచ్చినా కూడా దాంట్లో
6 మంది అమ్మాయిలు, అందరు ఇంక్లూడింగ్ అందరు కలిసి బర్త్డే పార్టీ చేస్తారు. అక్కడ ఆదిత్య అనే ఒక
వార్డ్ నెంబర్
సినిమాకి సంబంధించిన వాళ్ళ ఆర్టిస్టులు
దాంట్లో సినిమా దాంట్లో ఒక ఇద్దరు పనిచేస్తామని చెప్పారు. వాళ్ళు ఒక ఆర్టిస్ట్ అని కాదు కానీ దాంట్లో జూనియర్ ఆర్టిస్ట్ ఆ స్థాయిలో అక్కడ దాంట్లో పనిచేస్తామని చెప్పారు.
యువకుడా యువతి?
యువకులు.
ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది?
ఎక్కడి నుంచి కొనుగోలు?
కొనుక్కున్నదా గాంజా తీసుకొచ్చిన అతను ఈ తరుణ్ అని చెప్పేసి అతను ఏం చెప్పి వరుణ్ అని చెప్పేసి ఏం చెప్తాడంటే ధూల్పేటకి తీసుకొచ్చని చెప్పాడు. ఒక 50 Varun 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 లేదు, వీరపనేని వరుణ్, వీరపనేని వరుణ్ అతను ధూల్పేటకి వెళ్ళి 50 గ్రామ్స్ నేను కొనుక్కొని వచ్చాను, దాన్ని మేము కన్జ్యూమ్ చేసాం కొంత అని చెప్పి చెప్పాడు.
Varun or Tarun sir? Varun, ఇందాక Tarun అన్నారు.
ఇల్లు అయితే ఇప్పుడు ఇంకా మనం డీటెయిల్స్ తీసుకుంటున్నాము. ఆదిత్య అని అతను, అతనితో పాటుగా మీ ఇద్దరు ముగ్గురు కలిసి బ్యాచిలర్ రూమ్ గా ఉంటారు అతను అనుకోవడానికి. ఇంటి ఓనర్ వివరాలు అవి, ఆ ప్లాట్ ఓనర్ వివరాలు అయినా తీసుకునే క్రమంలో ఉన్నాం. అయితే పాజిటివ్ వచ్చిందో వాళ్ళ ముగ్గురి మీద NDPS act కింద మనం కేసులు నమోదు చేస్తాము. మిగిలిన వారి మీద వైలేషన్ అంటే అనుమతి లేకుండా ఈ పార్టీ చేసినందుకు వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.